ఆపరేషన్ ఫ్రాక్చర్ ఆపరేషన్ చేసినప్పుడు స్టీల్ ఇంప్లాంట్స్ వాడాలా, టైటానియం ఇంప్లాంట్స్ వాడాలా, కరిగిపోయే ఇంప్లాంట్స్ వాడాలా? నమస్కారం, నా పేరు జంపాని రవితేజ, consultant orthopaedics Prasad hospital. So orthopaedics లో మనం ఫ్రాక్చర్స్ ట్రీట్మెంట్ కోసం ప్లేట్స్ వాడతాము, నెయిల్స్ are rods వాడతాము, స్క్రూస్ వాడతాము, యాంకర్స్ వాడతాము. ఇవన్నీ డిఫరెంట్ మెటీరియల్స్ లో వస్తుంది. స్టీల్ వచ్చేది పాతకాలంలో త్రీ వన్ సిక్స్ స్టీల్ అనే వాళ్ళం, ఇప్పుడు కొత్తగా టైటానియం. అడ్వాన్స్మెంట్ ఏంటి? స్టీల్ అనేది ఐరన్ కి వేరే పదార్థాలు కలిపితే వచ్చే, అట్లే టైటానియం కూడా ఐరన్ కి వేరే పదార్థాలు కలిపితే వచ్చే. వీటి వల్ల ఏమవుతుందంటే ఇనర్ట్ మెటీరియల్ అంటే వేరే బయట జరిగే టెంపరేచర్స్ కావచ్చు, రేడియేషన్ కావచ్చు, మ్యాగ్నెటిక్ రేస్ కావచ్చు, వీటి వల్ల లోపలేసిన Implant ప్రభావం ఎట్లా ఉంటుంది. స్టీల్ కి బయట జరిగే చేంజెస్ వల్ల లోపల తేడా వస్తుంది. టైటానియం ఇనర్ట్ ఎల్లాయ్, సో దానికి టెంపరేచర్ తో గానీ మ్యాగ్నెటిక్ రేస్ తో గానీ తేడా పడదు. సో అందుకని మోస్ట్ ప్రిఫరబుల్ టైటానియం. కొన్ని కేసుల్లో ఆర్థ్రోస్కోపీ చేసినప్పుడు మాత్రమే కరిగిపోయే ఇంప్లాంట్స్ వాడతాం. ట్రైకాల్షియం ఫాస్ఫేట్ అని, పీక్ అని, బయో అబ్జార్బబుల్ బయో ఆర్సీ అని, ఇలా కొన్ని మెటీరియల్స్ ఉంటాయి. సో ఆర్థ్రోస్కోపీలో మాత్రమే అలా వేస్తాము. ఫ్రాక్చర్స్ కి వాడే ఇంప్లాంట్స్, ప్లేట్స్, నెయిల్స్ లో కరిగిపోయే మెటీరియల్స్ ఇండియాలో ఇంకా అంత ప్రాచుర్యం అవ్వలేదు. కార్బన్ ఫైబర్ అని, బయో అబ్జార్బబుల్ ప్లేట్స్ అని వేరే ఫారిన్ కంట్రీస్ లో ఉన్నాయి, కానీ అది కూడా చాలా తక్కువ అవైలబిలిటీ ఫారెన్ లో కూడా. సో ఇండియాలో స్టీల్ are titanium రెండింటిలో ఏది బెటర్ అంటే టైటానియం. నమస్కారం.